హలో అండి అందరికీ, welcome back to our channel. It's Me Riya. నేను లాస్ట్ టైం పోస్ట్ చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే ఉందండి. మా బేబీ బాయ్ అలాగే బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్స్ అయితే షేర్ చేశాను. మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో ఏంటంటే మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్ని ఫ్రూట్స్ తినకూడనివి ఏమున్నాయో అవి వీడియోలో చెప్తానండి. ఆ ఫ్రూట్స్ తినడం వల్ల మనకి ఏమవుతుంది, ఏమేమి ఫ్రూట్స్ తినొద్దు, ఎంత క్వాంటిటీ ఒకవేళ తినాలి అనిపిస్తే ఎంత క్వాంటిటీలో తినాలి, ఎప్పుడు తినాలి, అవన్నీ కూడా వీడియోలో చెప్తాను. ఇవన్నీ కూడా నేను డాక్టర్స్ అలాగే పెద్దవాళ్ళు సజెస్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలామందికి అపోహలు అనేటివి ఉంటాయి, ఏ ఫ్రూట్స్ తినాలి, ఏ ఫ్రూట్స్ తినకూడదు అని. కొంతమంది అయితే తింటే ఏమవుతుంది అని తింటారు. సో అట్లాంటివి ఏం జాగ్రత్తలు లేకుండా జాగ్రత్తగా ఉండాలని ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. సో నేను కూడా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తిన్నానా లేదా అని కూడా మీకు చెప్తాను. నా ప్రెగ్నెన్సీలో అయితే 2 ప్రెగ్నెన్సీలప్పుడు నాకు సజెస్ట్ చేసినవి డాక్టర్స్ అలాగే పెద్దవాళ్ళు సజెస్ట్ చేసిన ఫ్రూట్స్ అయితే నేనైతే తినలేదండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక పెద్ద గొప్ప వరం కాబట్టి ఆ గుడ్ న్యూస్ని మనం ఎంత కేర్గా తీసుకుంటే అంత మంచిది. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా మంచిగా పాటించి మనం హెల్తీగా అలాగే బేబీ కూడా హెల్తీగా ఉండాలి. కాబట్టి మనం ఈ ఫ్రూట్స్ని అయితే అసలు తినకూడదు. ఒకటి వచ్చేసి ముందుగా మనకి పనస పండు అండి, జాక్ ఫ్రూట్, ఇదైతే తినకూడదంట ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. ఇంకా ముఖ్యంగా ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే అస్సలు తినకూడదంట. ఒకవేళ తినాలి అనిపించిన ఫుడ్ క్రేవింగ్స్ అనేటివి ఉంటాయి కాబట్టి తక్కువ మోతాదులో తినాలి. అలాగే పప్పాయ అనమాట, సగం పండిన పప్పాయ తినడం వల్ల కూడా మనకి అబార్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సగం పండిన పప్పాయ కూడా తినకూడదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పైనాపిల్ అండి. పైనాపిల్ కూడా ఇందులో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయంట. సో ఈ పైనాపిల్ తినడం వల్ల కూడా మనకి అబార్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. ఇంకొచ్చేసి మనకి బ్లాక్ గ్రేప్స్ అండి. బ్లాక్ గ్రేప్స్ కూడా తినాలి, కానీ తక్కువ తినాలి. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది కాబట్టి ఎక్కువ మోతాదులో తినకుండా కొద్దిగా మాత్రమే తినాలన్నమాట. రోజుకి ఒక 7-8 అట్లా, 6, 7, 8 అట్లా తినాలన్నమాట. ఖర్జూర కూడా మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్కువ తినొద్దు అనమాట. ఇది బాడీకి హీట్. అలాగే ఇందులో ఒక 2-3 తప్ప ఎక్కువ కూడా తినకూడదంట. అలాగే మనకి ప్రెగ్నెన్సీలో తినకూడని ఫ్రూట్స్ అయితే మీరు చూసారు కదా, ఇవన్నమాట. ఇంకా మీకు వేరే ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.